అధికారులకి, పోలీస్ శాఖకి మరలా మరలా చెప్పేది, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. 151 స్థానాల్లో మేము గెలిచినప్పుడు అనుకున్నాం అధికారం కొనసాగుతుందని. మరలా ఈరోజు ప్రజలు భిన్నమైనటువంటి తీర్పునిచ్చారు. కాబట్టి నీకు 164 స్థానాలు వచ్చాయి. కాబట్టి ఈరోజు నువ్వు ఉండేటువంటి పరిస్థితులు అధికారులు పాపం ఏదో చెప్పారులే, చేస్తారులే, మనకు మంచి దగ్గర ఉద్యోగం వచ్చింది, లేకపోతే మనల్ని ఎక్కడ లూప్ లైన్లు వేస్తారని చెప్పి మీరు దయచేసి ఒకటి గుర్తుంచుకోండి. మేము మరలా మరలా చెప్తున్నాం, అధికారం ఏ పార్టీకి శాశ్వతం కాదు. ఈరోజు మీరు చేసేటువంటి తప్పులు పోలీసు ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, రేపు ఈ పాపాలు మీరు ఏదైతే చేస్తున్నారో శాపాల్లాగా మిమ్మల్ని వెంటాడతాయి, ఇబ్బందులు పడతారు. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఎక్కడన్నా పోతే పాపం ఎస్పీ గారు ఏదన్నా మాట్లాడమంటే మా మీద కేసులు కడుతున్నాడు. కేసులకి అరెస్టులకి వాటికి భయపడేటువంటి వ్యక్తులం కాదు. మేమేమి చెప్తున్నాం, పోలీసు శాఖ అనేటువంటిది ఓ భిన్నమైనటువంటిది. ఎందుకు ఆ మాట చెప్పాం? అందరం మామూలుగా మనం డ్రెస్ చేసుకొని పైన తోపి పెట్టుకొని పోగలమా? ఏ ఇస్పేటలో అరెస్ట్ చేసినట్టుగా అరెస్ట్ చేస్తారు, సంఘం దగ్గర అరెస్ట్ చేసినట్టుగా. మీకంటూ ఒక గౌరవం గుర్తింపు ఇచ్చింది సమాజం. దేనికి? మీరు ఈ శాంతి భద్రతలను కాపాడండి, ప్రజల ఆస్తికి రక్షణ కల్పించండి, ప్రజలకు అండగా నిలవండి అని చెప్పి. వాటికి భిన్నంగా పచ్చ చొక్కాలకు అండగా నిలుస్తాం, పచ్చ మంది ఏమి చేసినా సరే మేము వంత పడతాం, పచ్చ గ్యాంగ్తో మేము కలిసి వంత పడతామని చెప్పి మీ ఇష్ట ప్రకారం మీరు వ్యవహరిస్తుంటే చూసి ఊడుకునేటువంటి పరిస్థితి ఉండదు. రేపు మరలా చెప్తున్నాం, మరలా మరలా చెప్తున్నాం, అధికారం తిరిగి వచ్చిన తర్వాత ఏ అధికారులైతే ఇక్కడ తప్పు చేశారో ఆ అధికారులు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలోనే మళ్ళా అన్నీ సరిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఈరోజు చెప్తున్నాను మరలా, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఎవరినైతే ఈరోజు ఇక్కడికి సంబంధించి ఈ నియోజకవర్గంలో ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పట్ల ఇబ్బందులుగా ప్రవర్తించారో, ఇబ్బంది పెట్టారో ఎవరిని విడిచిపెట్టాం. మీరు ఒక ఉద్యోగం నుంచి పదవీ విరమణ చేసినా సరే అనుకుంటున్నారు అయిపోతుంది అని చెప్పి, పదవి విరమణ చేసినా సరే జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి ఎప్పటికైనా మీరు భవిష్యత్తును గుర్తుంచుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరిస్తే బాగుంటుంది. దీనితో పాటు కలిగిరి దగ్గరికి పోతే కలిగిరి దగ్గర రెడ్ శాండిల్ కొట్టేస్తే, కలిగిరి మండలానికి సంబంధించినటువంటి దాంట్లో అక్కడ ఇదే విధంగా దోపిడీ చేస్తే, ఎక్కడన్నా ప్రభుత్వంలో రేపు ఇంకా మిగిలిపోయింది ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళ దోపిడీ. నాకు భయం వేస్తుంది తెలుగుదేశం వాళ్ళని చూస్తే. ఇంటి దగ్గర బయట దయచేసి మహిళలందరికీ చెప్పేది, ఏదైనా సామాన్లు కూడా రాత్రులు ఇళ్లలో పెట్టుకుని పడుకోండి. ఆ సామాన్లు దొంగిలించేటువంటి బ్యాచ్ కూడా ఉంది. అన్ని రకాలైనటువంటి గ్రేడ్లు ఉన్నాయి. చైన్ స్నాచర్ల దగ్గర నుంచి, పీక్ పాకెట్ల దగ్గర నుంచి, ఇంట్లో చిల్లర సామాన్లు దొంగిలించే దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి బ్యాచ్లు ఉండేటువంటి పార్టీ ఆ పార్టీ. కాబట్టి రేపు వాళ్ళు బయట ఏదన్నా మీరు ఆలమర్చి పండుకున్నా, లేదా ఏదన్నా బయట పడుకోవాలన్నా చెవుల్లో ముక్కులు ఏదన్నా భద్రపరిచి పడుకోండి తప్ప వీళ్ళని నమ్మి ఈ పరిపాలనలో పడుకుంటే దాని మీద కేసులు బనాయిస్తే మరలా మీరు ప్రశ్నిస్తే మీ మీద ఎదురు కేసులు పెడతారు తప్ప వాళ్ళకి సంబంధించి ఎవరు కూడా ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కాదు, ప్రజలకి రక్షణ లేకుండా పోయింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మేము చూసాం, చూస్తే మాకు అనిపించింది ఇంత దారుణమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఎక్కడా లేవు. అందులో నెల్లూరు జిల్లాకు సంబంధించి అతిపెద్ద భారీ కుంభకోణం. దీన్ని ఇప్పటికే పాపం అదేదో రాత్రులు తీసుకెళ్ళింది కాదు, పట్టపగలు కొట్టారు, ఏ ఫ్యాక్టరీలో అమ్మారు, ఎవరు కొట్టారు. కాబట్టి ఈరోజు మీరు దీన్ని దాచిపెట్టిన తర్వాత రేపు దీని మీద విచారణ జరిగితే ఒక్కొక్కడు హరికథ చెప్పినట్టుగా బుర్రకథ చెప్పినట్టుగా చెప్తాడు. రేపు ఏమి జరిగింది, ఎవరు కొట్టారు, ఎక్కడికి తీసుకెళ్లారు, ఎంత కమ్మారు, ఆ డబ్బులు ఏమి చేశారంత. ఆ రోజు తీసుకువెళ్ళి అమ్ముకున్నతో పాటు ఈ రోజు వాళ్ళని కాపాడినటువంటి, ఎటువంటి చర్యలు తీసుకున్నటువంటి అధికారులు బలవుతారనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. బదిలీ అయితే వేరే దగ్గరికి పోతారు, వేరే దగ్గర పనిచేస్తారు, అంతే తప్ప మేము బదిలీ అవుతామో మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో అని చెప్పి ఇక్కడ ఉండి మీరు మీ కుటుంబం రేపు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితిని దయచేసి మీరు తెచ్చుకోవద్దు. కాబట్టి ఇప్పటికైనా నిష్పాక్షిపాతంగా వ్యవహరించండి. మేము మరలా మరలా చెప్తున్నాం, దీనిని మేము విడిచిపెట్టాం. ప్రభుత్వం మరలా తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి నేరాలు ఘోరాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటినీ పరిశీలిస్తాం. ఈరోజు ఒక్కటే రాసి పెట్టుకోండి, నేను పచ్చని చెట్టు కింద నీడలో నిలబడి మాట్లాడుతున్నా. ఏ రోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా, ఏ రోజు ఈ రాష్ట్రంలో ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి why not 175 ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 175కు 175 వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరలా రేపు రాజగోపాల్ రెడ్డి గారు శాసనసభ్యుడైన తర్వాత వీటన్నిటి మీద దృష్టి పెడతాం. ఈరోజు నేనే